అంటే ఎవ్వరు కూడా సహకరించలేదు. అందరికీ నమస్కారం. నేను మీ ఎర్రం శాంతి. మీ అందరి ఆశీస్సులతోని ఈ సంవత్సరపు చివరి రోజుల్లో మా పుట్టిల్లు అనే ఒక వేదికని సిద్ధం చేస్తున్నాం. ఈ మా పుట్టిల్లు అనేది ఎంతోమంది ఆడపిల్లలకి తల్లిదండ్రులు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు. కానీ వాళ్ళ వివాహ అనంతరం ఎవరు కూడా పట్టించుకోవడం జరగదు. అలాంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ ఆడబిడ్డలకి మనిల్లు ఓ పుట్టిల్లు. ఏముంటుంది అంటే శ్రీమంతాలు, నామకరణాలు, వడిబియ్యాలు, అలాగే వివాహం అంటే మేనమామ అంటే పుట్టిల్లు గుర్తొస్తుంది, అమ్మమ్మగారిల్లు గుర్తొస్తుంది, అక్కడ ఒక మీకు విడిది గృహం గుర్తొస్తుంది. ఇదంతా కూడా మనింటి నుంచే అన్ని సదుపాయాలు ఉంటుందన్నమాట. అలాగే నల్లపూసలు కూర్చే కార్యక్రమం అనేది ఒక పెద్ద వేడుక. ఈ వేడుకను కూడా మన ఇంటి నుంచే అన్ని సమకూరుస్తాం. మీరందరూ అడగచ్చు, ఈ మా పుట్టిల్లు అసలెక్కడా అంటే హైదరాబాద్లో హస్తినాపురంలో ఉంటుంది. మీకు ఏ సదుపాయం కావాలన్నా కాల్ చేయండి, లేదు డిఎం చేయండి, మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. కానీ ఒక్క షరత్ అండి, అదేంటంటే ఎవరి కోసం అంటే అండి, అమ్మ నాన్న లేని వాళ్ళు, అన్నదమ్ములు ఉండి కూడా పట్టించుకోని వాళ్ళు అని చెప్పాను కదా. అయితే స్తోమత లేని ఆడపిల్లలకి మొత్తం మనమే అయి చూసుకుంటాము. కానీ ఒకవేళ స్తోమత ఉండి కూడా పుట్టిల్లు లేని వాళ్ళు చాలానే చాలామందే ఉంటారు. అలాంటి వారి కోసం మాత్రం నామినల్ తీసుకుంటాము. అంతేకాని అసలు లేని వాళ్ళకైతే పూర్తి ఉచితంగా చేస్తామన్నమాట. కాబట్టి మీకు ఎవరికైనా మీ చుట్టుపక్కలున్న, మీ ఇంట్లో ఉన్న ఎవరైనా సరే మీరు ఒక్క మాట చెప్తే మనం చేస్తాం. నేను ఒక ఛానల్ దగ్గరికి వెళ్ళి ఇది మనం చేస్తున్నామండి, మీరు సపోర్ట్ చేయండి అంటే, ఒక ఛానల్ ఏంటండి, సెలబ్రిటీస్ చాలా మందిని కూడా నేను అడిగాను. మీరైతే మీరు నా ప్రొఫైల్ చూసినట్టయితే చాలా మంది సెలబ్రిటీలకి నేను పిలిచి అవార్డ్స్ ఇవ్వడం అలాంటివన్నీ కూడా చేశాను మన సంస్థ తరఫున. బట్ ఎవ్వరు కూడా సహకరించలేదు. కాబట్టి సామాన్య మానవుడు తలుచుకుంటే ఎంత దూరమైనా వెళ్తుంది, ఎంతమందికైనా చేరువ అవుతుందని మనమే నిరూపించాలి. ఇది మీరందరూ తెలుసుకున్న తర్వాత అందరికీ కూడా షేర్ చేయండి. ఏమంటారు ఫ్రెండ్స్?